ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. ఎటువంటి స్త్రీ తొందరగా విధవ అవుతుంది? ఎటువంటి పనులు చేయడం వల్ల మహిళలు తొందరగా వైధవ్యాన్ని అనుభవించాలి? అదేవిధంగా స్త్రీలు ఏ పనులు చేస్తే ఎప్పుడూ కష్టాలను, దరిద్ర బాధల్ని అనుభవిస్తూ ఉంటారు, జీవితాంతము కూడా దుఃఖపడుతూ ఉంటారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ప్రశ్నలకు సాక్షాత్తు చవన మహర్షి భార్య అయినటువంటి సుకన్యాదేవే సమాధానం చెప్పిందండి. ఇంతకీ ఈ సుకన్యాదేవి ఎవరు? సతీ అనసూయాదేవి గురించి తెలుసు, సతీ సావిత్రీదేవి గురించి విన్నాము, సతీ సుమతి, నర్మద, చంద్రమతి, దమయంతి, ద్రౌపది వీళ్ళందరూ తెలుసు. కానీ ఇంతకీ ఈ సుకన్యాదేవి ఎవరు? చాలామందికి సుకన్యాదేవి గురించి తెలీదు. ఈ సుకన్యాదేవి గురించి క్లుప్తంగా నేను వివరించే ప్రయత్నం చేస్తాను. పూర్వము శర్యాతి మహారాజు అని ఒక మహారాజు ఉండేటువంటి వాడు. ఆయనకు 400 మంది భార్యలు. అయినా ఆయనకు సంతానం లేదు. ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు నోస్తే ఒక్కగానొక్క ఆడబిడ్డ జన్మించింది. ఆ ఆడబిడ్డకు సుకన్య అని నామకరణం చేశాడు. అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాడు ఈ సుకన్యాదేవిని. ఆవిడ మంచి అందగత్తే. చిన్నతనంలోనే గురువుల దగ్గర మంచి విద్యాభ్యాసం చేసి సంగీతము, నాట్యము, శాస్త్రాలు అన్నీ కూడా చదువుకునింది. ఈ శర్యాతి మహారాజు సుకన్యాదేవికి పెళ్లి చేయాలని మనసులో ఆలోచిస్తూ ఉంటే ఒకరోజు ఈ సుకన్యాదేవి ఉద్యానవనంలో ఆడుకోవడానికి వెళుతుంది. అక్కడ ఒక పుట్ట, ఆ పుట్టలో చవనుడు అనేటువంటి ఒక మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటాడన్నమాట. చవన మహర్షి కళ్ళు మూసుకొని తపస్సు చేసేవాడు కాదు, కళ్ళు తీసుకొని తపస్సు చేసేటువంటి వాడు. తపస్సులో ఇది ఒక రకం అండి. కళ్ళు మూసుకొని ఎవరైనా తపస్సు చేయవచ్చు, కానీ ఇంకా కఠినంగా తపస్సు చేసేవాళ్ళు కళ్ళు ఇలా తెరుచుకునే తపస్సు చేస్తారు, రెప్ప వేయకుండా. అలా ఆయన తపస్సు చేస్తూ ఉంటే ఆయన శరీరం చుట్టూ ఒక పుట్ట ఏర్పడుతుంది. ఈ కళ్ళు ఉన్నటువంటి చోటు రెండు రంధ్రాలు ఉంటాయి. ఆ కళ్ళు మిణుకు మిణుకుమని మెరుస్తూ ఉంటాయి. ఈ ఉద్యానంలో ఆడుకుంటున్నటువంటి సుకన్యాదేవి ఇదేదో విచిత్రంగా ఉంది అని ఒక కట్టి పుల్ల తీసుకొని ఆ రెండు కళ్ళు కూడా పొడిచేసింది. పొడిచే లోపల ఆ కళ్ళలో నుండి రక్తం వచ్చేసింది. ఆయన అమ్మా అని అరిచాడు. వెంటనే భయపడి సుకన్యాదేవి అక్కడి నుండి పారిపోతుందన్న. ఈ సుకన్యాదేవి చేసినటువంటి ఘోర అపరాధము చేత వాళ్ళ తండ్రి గారికి, ఆ రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మలమూత్ర బంధనమైపోయినది. అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు, మలమూత్రానికి వెళ్ళడానికి కావడం లేదు. అప్పుడు వీళ్ళందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకు ఇలా మన రాజ్యానికి ఏదో కీడు తగిలింది అని బాధపడుతూ ఉంటే ఇంతలో అక్కడికి నారద మహర్షి వచ్చి చెబుతాడన్నమాట. అయ్యా మహారాజా, నీ కూతురు సుకన్యాదేవి ఇలా చవన మహర్షి పుట్టలో తపస్సు చేసుకుంటూ ఉంటే కళ్ళు పొడి చేసింది, ఆ పాపమే నీ రాజ్యానికి తగిలింది అంటే అప్పుడు మహారాజు తన పరివారంతో వెళ్ళి ఆ చవన మహర్షి పాదాల మీద పడి క్షమాపణ వేడుతాడన్నమాట.
అప్పుడు ఆయన సరేలే ఏదో జరిగిపోయింది క్షమించాను అంటే, అప్పుడు మహారాజు అన్నాడు, ఓ చ్యవన మహర్షి, నా కూతురు వల్ల మీ కళ్ళు పోయాయి కాబట్టి మీరు జీవితాంతము మా రాజ్యంలోనే ఉండండి, మీకు 100 మంది పరిచర్యలు చేసేటువంటి సేవకుల్ని పెడతాను, వాళ్ళు మిమ్మల్ని బాగా చూసుకుంటారు అంటే చ్యవన మహర్షి చిరునవ్వు నవ్వి, డబ్బుల కోసం పనిచేసేటువంటి వాళ్ళు ఏ పరిచర్యలు చేస్తారు మహారాజా, కాబట్టి నా అనుకున్నటువంటి వాళ్ళే ఉంటే నాకు చక్కగా సేవలు చేస్తారు. సరే మీకెవరితో అయినా వివాహం జరిపిస్తాను అంటే అప్పుడు ఎవరు చేసుకుంటారు ఈ అంధుణ్ణి అంటే సుకన్యాదేవి ముందుకు వస్తుందన్నమాట. నాన్నగారు, నా వల్ల ఆయనకు అన్యాయం జరిగింది కాబట్టి నేనే పెళ్లి చేసుకుంటాను. అయ్యయ్యో వద్దమ్మా, ఆయన ముసలివాడు, కోపిష్టి ఋషి, నీవు మహారాజు పుత్రికవు, పట్టు పరుపు మీద పడుకొని బంగారు తట్టలో భోంచేస్తూ సకల సుఖాలు అనుభవించే నీవు ఆ ఋషిని పెళ్లి చేసుకుంటే ఎన్నో కష్టాలు అనుభవించాలి అంటే ఎన్ని కష్టాలైనా రాని నా వల్ల ఆయన కళ్ళు పోయింది కాబట్టి నేను ఆయనను పెళ్లి చేసుకుంటానని తండ్రిని ఒప్పించి ఆ చ్యవన మహర్షికి భార్య అవుతుందన్నమాట. ప్రతినిత్యము ఆ చ్యవన మహర్షికి స్నానం చేయించడము, ఆయన పడుకుంటే కాళ్ళొత్తడము, ఉదయాన్నే నిద్రలేపి పూజకు సిద్ధం చేసి ఆయనను అమ్మవారి ముందర కూర్చోబెట్టడము, ఇలా ఎన్నో సేవలు చేస్తుంది ఆ మహాతల్లి. భర్తనే దేవునిగా భావించి సేవ చేస్తూ ఉంటుంది. ఒకరోజు ఆవిడ బిందె తీసుకొని నీళ్లకు వెళితే సూర్యదేవుని పుత్రులైన అశ్వినీ దేవతలు అక్కడికొచ్చి సుకన్యాదేవిని చూసి, ఓ పిల్లా, నువ్వు ఇంత అందంగా ఉన్నావు కదా, మేము అశ్వినీ దేవతలు, మమ్మల్ని పెళ్లి చేసుకో అంటే, నేనెవరో తెలుసా, చ్యవన మహర్షి భార్యను. అయితే ఏమి, ఆయన వృద్ధుడు, కోపిష్టి, గుడ్డివాడు, ఆయనను పెళ్లి చేసుకొని నువ్వేం సుఖం అనుభవిస్తావు, మమ్మల్ని చేసుకో అంటే, జాగ్రత్తగా మాట్లాడండి, ఇంకొక మాట మీరు అధిక ప్రసంగం చేశారంటే శాపం పెడతాను, నా భర్తకు తెలిస్తే మీరు భస్మం అయిపోతారు అని బెదిరించి ఆవిడ ముందుకు వెళ్ళిపోతుంది. అప్పుడు అశ్వినీ దేవతలు గజగజ వణికిపోయి ఈ విషయం ఏమైనా ఆవిడ వెళ్ళి చ్యవన మహర్షికి చెప్తే ఆయన శాపం పెడతాడని వాళ్ళు వచ్చి, అమ్మా సుకన్య నమస్కారం, ఏదో తమాషా కళ అన్నామమ్మా, నీకు మేము ఒక పరీక్ష పెడతాం, నీ భర్తను నువ్వు ఈ నది దగ్గరకు తీసుకొనిరా, మేము ముగ్గురు నదిలో మునుగుతాం, నీ భర్తకు మంచి యవ్వనాన్ని చూపుని ప్రసాదిస్తాం, నదిలో నుండి పైకి లేచినప్పుడు మేము ముగ్గురు ఒకేలా ఉంటాం, నీ భర్త ఎవరో నీవు గుర్తుపడితే అప్పుడు నీ భర్తను నీకు అప్పగించి మేము వెళ్ళిపోతాం అంటే ఆవిడ నా భర్తను అడిగి వచ్చి చెప్తానని వెంటనే వచ్చి చ్యవన మహర్షికి విషయం చెప్పింది. వెంటనే చ్యవన మహర్షి, సుకన్య నువ్వు మహాపతివ్రతవు, అమ్మవారి భక్తురాలివి, నీకంత శక్తి ఉంది, సరే పద అనగానే వెంటనే ఈవిడ చ్యవన మహర్షి చేయి పట్టుకొని వస్తుంది. ఈ అశ్విని దేవతలు దేవతా వైద్యులు కదా, నదిలోకి ఆ మహర్షిని తీసుకొని మునిగారు. పైకి లేచారు, ముగ్గురు ఒకేలా ఉన్నారు. అప్పుడు ఈ సుకన్యాదేవి అమ్మవారిని ప్రార్థిస్తుంది. అప్పుడు అమ్మవారు జ్ఞాననేత్రంలో చెబుతుందన్నమాట, అమ్మా సుకన్య, దేవతలు అనిమేషులు, అంటే దేవతలు ఎప్పుడూ కూడా ఇలా రెప్పలాడించరు, దేవతలకు చెమట పట్టదు, దేవతల పాదాలు భూమికి తాకవమ్మా, ఇదే గుర్తు అని చెప్పగానే వెంటనే సుకన్యాదేవి అమ్మవారికి కృతజ్ఞత చెప్పి చ్యవన మహర్షిని వేలెత్తి చూపించింది. అప్పుడు అశ్విని దేవతలు వచ్చి, అమ్మా నువ్వు మహాపతివ్రతవు అని నమస్కారం చేసి ఆ చ్యవన మహర్షిని ఆరోగ్యవంతునిగా దృష్టినిచ్చి ఆవిడకి అప్పగించి వెళ్ళిపోతారు. అటువంటి మహాపతివ్రత ఈ సుకన్యాదేవి, అమ్మవారి యొక్క పరమ భక్తురాలు. కొంతమంది స్త్రీలు వచ్చి ఈ సుకన్యాదేవిని ప్రశ్నలు అడుగుతారన్నమాట. అమ్మా, నువ్వు చ్యవన మహర్షి అర్ధాంగివి, ఎటువంటి స్త్రీలు తొందరగా విధవ అవుతారు? స్త్రీలు ఎటువంటి పనులు చేయడం ద్వారా జీవితాంతము కష్టాలు దుఃఖాలు అనుభవించవలసి వస్తుంది, చెప్పు తల్లి అన్నప్పుడు ఈ మహాపతివ్రత అయినటువంటి సుకన్యాదేవి స్త్రీలకు కొన్ని అద్భుతమైన విషయాలు చెబుతుందన్నమాట. ఈ విషయాల్ని చక్కగా మనం కూడా అర్థం చేసుకొని శిరోధార్యంగా ఆచరించాలి. అప్పుడు సుకన్యాదేవి చెబుతుందన్నమాట, స్త్రీలు పొరపాటున కూడా 8 పనుల్ని చేయకూడదు. ఈ 8 పనుల్ని చేసినట్లయితే స్త్రీ తొందరగా విధవ అవుతుంది, జీవితాంతము కష్టాలు అనుభవించవలసి వస్తుంది. మొదటి తప్పు ఏదంటే పొరక లక్ష్మీ స్వరూపము. పొరకను కాలితో స్త్రీ ఎటువంటి పరిస్థితుల్లోనూ తొక్కరాదు. కొంతమంది స్త్రీలు ఇల్లు చెత్త ఊడుస్తూ స్టవ్ మీద పాలు పొంగిపోతుందని దారిలోనే ఆ పొరకను వేసేసి వెళ్ళిపోతారు. మళ్ళీ తెలియకుండా వచ్చి ఆ పొరకను తొక్కుతారు. అలా తొక్కినట్లయితే స్త్రీ జీవితాంతము కూడా కన్నీళ్లు కార్చవలసిందే, కష్టాలు అనుభవించవలసిందే. పొరక సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము, కాలితో ఎటువంటి పరిస్థితుల్లోనూ తొక్కరాదు. ఇక రెండవ తప్పు, స్త్రీలు పొరపాటును కూడా చేతికి ధరించినటువంటి గాజుల్ని పగల కొట్టరాదు. కొంతమంది స్త్రీలు భర్తతో గొడవైనప్పుడు ఆ గాజుల్ని ఇలా పగలగొట్టేస్తూ ఉంటారు. ఆ పగిలిపోయినటువంటి గాజుల్ని తీసుకొని వెళ్ళి చెత్త కుప్పలో పారేస్తూ ఉంటారు. గాజులు సాక్షాత్తు అమ్మవారు స్త్రీలకు ప్రసాదించినటువంటి సౌభాగ్య వస్తువు. దాన్ని పగలగొట్టడము, దాన్ని తొక్కే దారిలో పారవేయడము ఎటువంటి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఇక మూడవ తప్పు, సువాసినులు ఉదయం నిద్రలేచిన తక్షణమే దంతధావనం చేసుకోకుండా, ముఖం కడగకుండా భుజించకూడదు. అంటే పళ్ళు తోమకుండా, ముఖం కడుక్కోకుండా తినకూడదు. కొంతమంది స్త్రీలు తినేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా కొంతమంది తయారయ్యారండి ఈ కాలంలో. ఇక ఉదయం సూర్యోదయం సమయంలో, సూర్యాస్తమానం సమయంలో నిద్రించినట్లయితే వాళ్ళు జీవితంలో ఎక్కువ కష్టాలు అనుభవించవలసి వస్తుందని కూడా సుకన్యాదేవే చెప్పింది. ఇక నాలుగవ తప్పు, స్త్రీలు మంగళ ద్రవ్యాన్ని కాలితో తొక్కరాదు. పువ్వులను, ఉప్పు, పసుపు, కుంకుమ ఇటువంటి మంగళ ద్రవ్యాన్ని కాలుతో తొక్కరాదు. కొంతమంది తల్లో పెట్టుకున్నటువంటి పూలు కిందకు రాలిపోతే దాన్ని పరకుతో ఊడ్చేస్తూ కాలితో తొక్కుతూ ఉంటారు. అలా పొరపాటును కూడా చేయకూడదు. ఉప్పు చిందిపోతే ఆ ఉప్పు మీదే నడుస్తూ ఉంటారు. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము.
అదేవిధంగా పసుపు కుంకుమలు కూడా తొక్కకూడదు. అలా తొక్కినట్లయితే స్త్రీ తొందరగా విధువ అయ్యేటువంటి అవకాశం ఉంటుందని కూడా సుకన్యాదేవి చెప్పింది. ఇక ఆ తర్వాత స్త్రీలు భర్తను ఏకవచనంలో పిలవరాదు, భర్తకు శాపనార్థాలు పెట్టరాదు. కొంతమంది భర్తను రారా పోరా అని మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది స్త్రీలు, అందరూ కాదండి, కొంతమంది పేరు పెట్టి పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా భర్తకు శాపనార్థాలు పెడుతూ ఉంటారు. ఒక చీర కూడా కొనివ్వలేదు, ఒక నక్లీస్ కూడా చేయించలేదు, నువ్వు సర్వనాశనం అయిపోతావు, మా బావును కట్టుకుంటే నేను జీవితాంతము సంతోషంగా ఉండేదాన్ని, నిన్ను కట్టుకొని ఈ ఇల్లే నాకు ఒక నరకం అయింది, నువ్వు ఎప్పుడు పోతావు అని శాపనార్థాలు పెడుతూ ఉంటారు కదా. అలా చేసినట్లయితే కూడా స్త్రీలు తొందరగా విధవ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత స్త్రీలు నోటితో దీపాన్ని ఆర్పరాదు. పూజా మందిరంలో ఉన్నటువంటి దీపమైనా సరే, ఇంట్లో వెలిగించినటువంటి దీపమైనా సరే, లాలాజలం ఎంగిలి వెళ్ళి అగ్నిహోత్రుని మీద పడినట్లయితే కూడా స్త్రీ వైధవ్యాన్ని అనుభవించవలసిందే అని మనకు సుకన్యాదేవి చెప్పింది. ఇక చిట్ట చివరగా స్త్రీలు పవిత్రంగా ధరించేటువంటి మంగళసూత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు తీయకూడదు. కొంతమంది స్త్రీలు పడుకునేటప్పుడు మాంగళ్యాన్ని తీసేసి పక్కన ఉంచి ఉదయం లేచి మళ్ళీ దాన్ని ధరిస్తూ ఉంటారు. కొంతమంది వాకింగ్ వెళ్ళేటప్పుడు ఈ గోల్డ్ చైన్ వేసుకో ఉంటారు కదా, ఎవరైనా దొంగలు లాక్కొని వెళ్ళిపోతారేమో అని ఆ మంగళసూత్రాన్ని తీసి ఇంట్లో పెట్టేసి మళ్ళీ వాకింగ్ వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని ధరిస్తూ ఉంటారు. మంగళసూత్రాన్ని వేళాపాళా లేకుండా ఎప్పుడంటే అప్పుడు స్త్రీ తీయకూడదు. అలా తీసినా కూడా స్త్రీలు వైధవ్యాన్ని అనుభవించవలసి వస్తుంది. జీవితంలో ఎన్నో కష్టాలను, ఇబ్బందుల్ని అనుభవించవలసి వస్తుంది. ఇటువంటి తప్పులను స్త్రీలు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదని మహాపతివ్రత అయినటువంటి సుకన్యాదేవి తెలియజేసింది. కాబట్టి ఈ విషయాలను మనం కూడా గుర్తుంచుకొని చక్కగా నడుచుకున్నట్లయితే మనకే మంచిది. చూశారు కదండి, మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.